పవన్కు పాలాభిషేకం చేస్తున్న కాకినాడ ప్రాంత రైతులు. 2181 ఎకరాలు సెజ్ భూమిని తిరిగి రైతులకు ఇచ్చేసిన కూటమి ప్రభుత్వం. స్టాంపు డ్యూటీ రిజిస్ట్రేషన్ ఖర్చులు లేకుండానే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 20 సంవత్సరాల నుంచి కాకినాడ రైతులు పోరాడుతున్న సమస్యను ఈ రోజు పరిష్కరించిన deputy CM Pawan Kalyan. Friends, Kakinada రైతులు సెజ్ భూముల సమస్యల గురించి మనం రెగ్యులర్గా వినే ఉంటాం. వాళ్ళు 20 సంవత్సరాల నుంచి మా భూములు మాకు తిరిగి ఇవ్వండి లేదా ఫ్యాక్టరీలు కట్టండి అని చెప్పి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. జైళ్ళకు వెళ్ళారు, కేసులు రాపించుకున్నారు, కోర్టుల చుట్టూ తిరిగారు, అలసిపోయారు. అలసిపోయినటువంటి ప్రాణాలకి ఒక్కసారిగా ఆధారం పవన్ కళ్యాణ్ గారు అయ్యారు. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, వెళ్ళినాయి. గత 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాకినాడ రైతులు రిక్వెస్ట్ చేశారు. మా ప్రాంతంలో ఉన్నటువంటి భూములు మేము కంపెనీలు కడతామంటే 2005లో ఇచ్చాం. అప్పటి నుంచి ఫ్యాక్టరీ కట్టలేదు, ఏ ఒక్క కంపెనీ కట్టలేదు. అట్లని మా భూములు మాకు ఇవ్వలేదు, మేము వ్యవసాయం చేసుకోలేకపోతున్నాం, మాకు తినడానికి తిండి లేదు, ఆధారం లేదు. వ్యవసాయ కూలీల పరిస్థితి అయితే మరీ దారుణంగా తయారైంది. సుమారు 10,000 ఎకరాలు 2005లో భూమిని కలెక్ట్ చేయడం జరిగింది అప్పటి ప్రభుత్వం కంపెనీలు కడదామనే ఉద్దేశంతో. తొండంగి, ఉప్పాడ, కొత్తపల్లి, కాకినాడ పరిసర ప్రాంతాలు ఇవి. ఈ పరిసర ప్రాంతాల్లో భూములను అయితే 10,000 ఎకరాల వరకు అప్పటి ప్రభుత్వం కలెక్ట్ చేసింది. కలెక్ట్ చేసినటువంటి భూముల్లో 8,000 ఎకరాల భూమి రైతులు ఇష్టపూర్వకంగా ఇస్తే 2,000 ఎకరాలు బలవంతంగా లాక్కొని సుమారు 12 గ్రామాల ప్రజల్ని ఖాళీ చేపించి అప్పటి ప్రభుత్వాలు చేసినటువంటి పని అది. అయితే దాన్ని రైతులు వ్యతిరేకించారు. మా భూమి మాకు కావాలి, ఓకే మేము భూమి ఇచ్చాం, ఇష్టపడి ఇచ్చాం. ఇప్పుడు రాజధాని కడతామంటే రాజధాని రైతులు భూమి ఇచ్చారు. గత 5 సంవత్సరాలు రాజధాని కట్టకుండా, రాజధాని పనులు ఏమి చేయకుండా అక్కడ రాజధాని కట్టమని రైతులు ఇచ్చినటువంటి భూమిని అమరావతిలో సెంటు సెంట్లుగా విడగొట్టి ఇళ్ల స్థలం కింద సెంటున్నర ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఏదో భూమిని మాయ చేద్దామని చెప్పి గత ప్రభుత్వం చూసింది. కాకపోతే అది జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిని రాజధాని నిర్మిస్తూ ఉంది. అక్కడ భూమి ఇచ్చినటువంటి రైతులు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా రాజధాని రైతుల యొక్క అభిప్రాయాలు ఏంటి, అసలు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారా, రాజధాని కట్టడం ఇష్టమా కాదా అని అడగడానికి నేను వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. గతంలో మన దాంట్లో కొన్ని వీడియోస్ కూడా పెట్టాం. అయితే రైతులు ఇష్టపూర్వకంగా ఇచ్చిన తర్వాత కట్టకపోతే వాళ్ళు ఆగ్రహానికి లోనవుతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు పంట భూమిని పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటారు. పంట భూమిని అతి జాగ్రత్తగా చూసుకొని పంట పండించుకుంటారు. ఆరుగాలం పండించినటువంటి పంట పాడైపోతేనే వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతారు. అలాంటిది ఆ పంటలు పండించుకోవడానికి ఆధారమైనటువంటి భూమిని ప్రభుత్వాలు తీసుకొని కడతానన్న కంపెనీలు కట్టకుండా ప్రజల్ని, రైతుల్ని మాయ చేస్తే ఆ బాధ ఎలా ఉంటుంది, ఎవరికి చెప్పుకుంటారు, వర్ణనాతీతం అది. వాళ్ళు విపరీతంగా ఎన్నో ప్రయత్నాలు చేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు, మా భూమి మాకు ఇవ్వండి లేదా కంపెనీలు కట్టండి. ఎందుకంటే ఇక్కడ రెండు విధాలుగా మనం చూడొచ్చు. భూమి వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం లేదు. ఇచ్చిన భూమిలో ఫ్యాక్టరీలు కడితే వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటారు. వ్యవసాయం చేయనప్పుడు వాళ్ళకి ఫుడ్ లేదు. భూమి ఇచ్చిన రైతుల పరిస్థితి ఇదైతే, వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి కూలీల పరిస్థితి ఏంటి? అక్కడ వ్యవసాయ ఆధారిత కూలీ దొరకట్లేదు, పని లేదు, డబ్బులు లేవు, కంపెనీలు కడతా అన్నారు లేదు, మేము వలస వెళ్ళి బతుకుతున్నాం.
కంపెనీలు కట్టనప్పుడు మా భూమి మా రైతులకు ఇస్తే వాళ్ళు పంటలు పండిస్తే మేము వెళ్ళి వ్యవసాయ కూలీలుగా పనిచేస్తాం అనేది అక్కడ కూలీల యొక్క ఆవేదన. ఇక్కడ అనేక రకాలైనటువంటి కుటుంబాలు ఆ భూమి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాయి. ఆ వాళ్ళ యొక్క సమస్యని deputy cm pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్తే మీ సమస్య నేను ఖచ్చితంగా తీరుస్తానని హామీ ఇచ్చారు. మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని చెప్పి deputy cm pawan kalyan గారి ఫోటోకి పాలాభిషేకం చేస్తున్నారు కాకినాడ రైతులు. ఒక రకంగా 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి, నిరాటంకంగా పోరాడుతున్నటువంటి పోరాటానికి ఈరోజు గమ్యం చేరుకున్నారని చెప్పొచ్చు. అంతటి పోరాటం చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గతంలోనే మాట ఇచ్చారు వాళ్ళకి, మేము ఇట్లా మీ భూములు మీకు తిరిగి ఇచ్చేస్తాం, సెజ్ భూములు ఏవైతే ఫ్యాక్టరీలు కట్టకుండా మిగిలిపోయినటువంటి 2181 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని తిరిగి రైతులకు ఇచ్చారు. స్టాంప్ డ్యూటీ లేకుండా, ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకోకుండా. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ చేయించాలంటే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక ఎకరం భూమికి రిజిస్ట్రేషన్ చేయాలంటే సుమారు 50 నుంచి 80 వేలు అవుతున్న నేపథ్యంలో ఆ ఖర్చు కూడా తీసుకోకుండా, స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి రైతుల యొక్క భూములు రైతులకు అప్పచెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వాలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా సరే ఒక్కసారి రైతులకి కమిట్మెంట్ ఇచ్చి భూమి తీసుకున్న తర్వాత ఫ్యాక్టరీలు కట్టకపోతే మళ్ళీ ఆ భూములు రైతులకే ఇస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ అనేది రాసుకోవటం అనేది చాలా మంచి విషయం. అట్లా చేస్తే రైతులు నష్టపోరు, ప్రభుత్వానికి ఇంత తలకాయ నొప్పి ఉండదు. 20-30 సంవత్సరాలు రైతులు వారి భూముల కోసం పోరాడాల్సిన అవసరం ఉండదు. పోరాడి జైలు పాలయ్యి, కోర్టుల చుట్టూ తిరిగి, అవమానాలు పడి, పోలీసులతో దెబ్బలు తిని ఎందుకు రైతులకి కష్టాలు? రైతు అనేవాడు జనానికి అన్నం పెడతాడు. రైతు పంట పండించకపోతే మన 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళవు. రైతు లేకపోతే అసలు దేశమే లేదు. రైతు పంట పండిస్తేనే మనం ఈరోజు అంతా తింటున్నాం. పెద్ద పెద్ద కంపెనీలు ఉండొచ్చు, నేను తప్పన్నాం, కానీ పంట కూడా చాలా ఇంపార్టెంటే. పంట పండించే రైతు ఉండటం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన ఊర్లో మన అదృష్టం అది. బహుశా ఫ్యూచర్లో రైతుల్ని ఒకప్పుడు రైతులు ఉండేవాళ్ళు అని మనం పుస్తకాల్లో చదవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికే చాలామంది రైతులు వ్యవసాయం చేయటం మానేశారు. చాలామంది రైతులు వ్యవసాయంలో నష్టం వస్తుంటే సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు. ప్రభుత్వాలు ఆదుకుంటాను, ఎంత ఆదుకుంటే ప్రభుత్వాలు ఒక 12-15 వేల రూపాయలు రైతు భరోసా ఇస్తే సరిపోతుందా? ఒక రైతు ఒక ఎకరాకి 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే 10 ఎకరాలు వ్యవసాయం చేశాడంటే 20 లక్షల రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఒక 6 నెలల్లో 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టింది నష్టపోతే రైతు పరిస్థితి ఏంటి? అలాంటి బాధలు పడుతున్నటువంటి రైతుల్ని కొన్ని ప్రభుత్వాలు వచ్చి మీ భూమిలో మేము బంగారం పండిస్తాం, డైమండ్స్ కురిపిస్తాం, ఫ్యాక్టరీలు కడతాం, మీ పిల్లలకి 50,000 రూపాయలు ఉద్యోగాలు వస్తాయి, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చని మాయమాటలు చెప్పి స్థలాలు తీసుకొని కంపెనీలు కట్టకపోతే ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ అమరావతి రాజధాని నిర్మాణ విషయంలో ఎలాంటి సందేహం లేదు. రైతులు, నేను ఇందాక అన్నట్టు నేను మాట్లాడినటువంటి రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. మాకు గత 5 సంవత్సరాల్లో అసలు కనీసం భూమికి కౌలు కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కౌలు డబ్బులు ఇస్తున్నారు. అలాగే వాళ్ళు డెవలప్మెంట్ చేస్తారన్న నమ్మకం కూడా మాకు ఉంది. ఫ్యాక్టరీలు, కంపెనీలు వస్తూ ఉన్నాయి, పునాదులు వేస్తూ ఉన్నారు, నిర్మాణం జరుగుతూ ఉంది. ఇప్పుడు నిన్న సిఆర్డిఏ కార్యాలయం, అతిపెద్ద సిఆర్డిఏ కార్యాలయం ఓపెన్ చేశారా, అక్కడ రాజధాని పనులకి తొలి అడుగు పడిందని చెప్పుకోవచ్చు. కంప్లీట్ అయిపోయింది. ఆ బిల్డింగ్ కూడా చూడడానికి కూడా చాలా బాగుంది. అయితే ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం గురించి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీర్చినటువంటి కోరిక ఏదైతే ఉందో అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్తే చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. సరే కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి రైతులు ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు, 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు కాబట్టి మనం వాళ్ళకి చేసి పెడదామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, deputy cm pawan kalyan గారు ఇద్దరి అంగీకారంతో కాకినాడ రైతులకైతే న్యాయం జరిగింది. 20 సంవత్సరాల పోరాటానికి శుభం కార్డు పలికారు. అసలు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ రైతులకు చేసినటువంటి ఈ మంచి పని గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.